హాయ్ అండి, Amma Chethi Kammani Vanttaకు స్వాగతం అండి. ఈరోజు మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చామండి. ఈరోజు మాకు క్యాబేజీ పెసరపప్పు కర్రీ అండి. మరి కొంచెం క్యాబేజీ తీసుకున్నాం, పెసరపప్పు తీసుకున్నానండి. ఇది మరి కడిగి పెసరపప్పు కడిగి అందులో వేసుకుందామండి. కడుక్కున్నానండి. మరి క్యాబేజీలో వేసుకుందాము. కొన్ని వాటర్ పోసుకుందామండి. క్యాబేజీ ఉడుకుతాక కొన్ని వాటర్ పోసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నామండి. అవి పెడదాం. ఇది మరి మునిగేదాకా కాదండి, ఒక అర లీటర్ నీళ్ళు పోసుకున్నానండి. ఇది ఒక 2 పొంగులు వస్తే చాలు, బాగా ఏమి ఉడకక్కర్లేదండి. మరి మూత చూసారండి, ఇలా కొంచెం మగ్గినట్టుగా కనిపిస్తుంది కదా, ఇలా అయితే చాలండి ఉడుకుడు. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది వడకొట్టుకుందామండి. చాలా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకుందాము. ఎందుకంటే ఇది ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి. మరి నేను ఒక 50 గ్రాములు అంత ఉంటుందండి ఆయిల్. వేడవుతుంది. ఆయిల్ కాగిందండి. తాలింపు దినుసులు వేసుకుందాము. ఒక స్పూనుడు ఎండుమిరకాయ ఒకటి. తాలింపులో ఎల్లుల్లిపాయ వేయలేదండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తానండి. అందుకే మనం వేసుకోకపోయినా పర్వాలేదండి, వేసుకోవచ్చు, లేకున్నా కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో కలిసిపోయిందండి. కరివేపాకు వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మరి తాలింపు వేగిందండి, దీంట్లో వేసుకుందాము. కలుపుకుందామండి. ఈ ఆనియన్స్ నూనెలో మగ్గనిద్దామండి. ఇవి ఫ్యాన్ గాలికి కొంచెం చల్లారి పెట్టాలండి. చల్లారి పెట్టినాక ఈ కొంచెం ఇట్లా పిండుకోవాలండి. వాటర్ అన్నది వెళ్తే పొడిగా ఫ్రై బాగుంటుందండి. ఇట్లా పిండుకోవాలి కొంచెం. మా అమ్మ ఇలాగే చేసేదండి ఈ కర్రీ. కొందరు వాటర్ పిండరు, అలా అన్నీ అలాగే పిండుకుందామండి. ఆనియన్స్ వేగినాయండి. కొంచెం పసుపు, ఒక స్పూను అల్లం పేస్ట్ అండి. అది చిన్న స్పూనుడు కాబట్టి నేను 2 సార్లు వేస్తున్నాను.
అల్లం కలుపుకున్నామండి. స్పూనున్నర కారం వేసామండి. ఒక స్పూను ఉప్పు కొంచెం ఎక్కువ వేసానండి. కలుపుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనెలో ఇది మగ్గితే చాలండి. ఇది వేసుకుందాము. పెసరపప్పు, క్యాబేజీ ఇట్లా పిండుకుంటే బాగుంటుందండి ఫ్రై లాగా. వేసి కలుపుకుందామండి. కలుపుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం, మగ్గనిద్దామండి. ముందు హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నామండి. ఒక 5 నిమిషాలు అయినాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుందామండి. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిద్దామండి. చూసారు కదా, ఇంకొంచెం సేపు మగ్గాలండి. కొంచెం చికెన్ మసాలా ప్యాకెట్ పొడి వేసుకుందామండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి ఇది చికెన్ మసాలా పొడి వేస్తే బాగుంటుందండి. చికెన్ ఫ్రై తిన్నట్టు ఉంటుంది. మరి ధనియాల పొడి వేయట్లేదంటే ఇందులో కొన్నిట్లకి వేసుకుంటాం, కొన్నిట్లకి వేసుకోము ధనియాల పొడి. ఇందులో మాత్రం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చికెన్ మసాలా పొడి ఇట్లా వేసుకుని తినండి. మీరు చికెన్ ఫ్రై తిన్నట్టు టేస్ట్ బాగుంటుంది. నూనెలో మగ్గాలండి ఇవి, చక్కగా మగ్గితే బాగుంటుంది. అన్నం కలుపుకుంటా కూడా చక్కగా కొంచెం వేసుకున్న చాలా అన్నం కలుసుద్ది. ఇంకొంచెం సేపు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందాం. మూత తీసుకుందామండి. చూసారు కదండి, చక్కగా అయిపోయిందండి. ఫ్రై అయింది ఆయిల్లో. చూసారు, వాటర్ కూడా లేవు ఏమి.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కొంచెంసేపు వేడి గిన్నెలో మగ్గుద్దండి. తర్వాత బౌల్లో
Wow!
పెసరపప్పు కూర రెడీ అయిందండి. ఇది ఫ్రై అండి. మరి ఫ్రై ఇగురులాగా కూడా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం కూర వేసుకున్నా కూడా చాలా అన్నం కలుసుద్దండి. మరి ఇది మా అమ్మ నేర్పించిన కూర మాకు ఇది. మరి మీరు కూడా చేసుకుని తింటారని అనుకుంటున్నామండి. చేసుకుని తిని ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. మరి మా ఛానల్ ఇప్పుడు ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇలాగే ఎప్పటికీ మీ సపోర్ట్ ఉంటే ఇంకా మేము మంచి మంచి రెసిపీలు పెడతామండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఉంటామండి, బాయ్ అండి.